అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అన్ని రకాల టిఫిన్స్లోకి అద్భుతమైన కాంబినేషన్గా ఉండే allam chutney తయారు చేసుకోబోతున్నామండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు మామిడి అల్లం పచ్చడి, అలాగే instant allam pachadi చేసుకున్నాం కదా, ఇది ఇంకొక రకం అనమాట. ఈ allam chutney సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఎలా చేసుకోవాలనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక పెద్ద గ్లాస్తో గ్లాస్ నిండా నీళ్లు పోసుకుని ఈ నీళ్ళని బాగా తెరలనివ్వాలి. ఇలా నీళ్ళన్నీ బాగా మరుగుతూ ఉండగా ఒక 50 గ్రామ్స్ చింతపండుని గింజలు పీచులు అవి ఏం లేకుండా శుభ్రం చేసుకుని ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుని ఒక 2 నిమిషాలు ఆ వేడి నీళ్ళలో అలాగా కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడకనిస్తే ఏంటంటే మనకి చింతపండు అంతా కూడా మెత్తపడిపోతుంది. మెత్తపడిపోయి మనం గుజ్జు తీయంగానే తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసి ఒక్క 2 మినిట్స్ చాలన్నమాట. ఆల్రెడీ నీళ్ళు మరిగే ఉన్నాయి కాబట్టి ఒక 2 నిమిషాలు అలా మరగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని మొత్తం కూడా గుజ్జు తీసుకోవాలన్నమాట. ఇలా గట్టిగా పిసికేసి గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. ఇలా చిక్కగా గుజ్జు తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా మెంతులు వేసి ఒక 2 నిమిషాలు అలా అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆవాలు వేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఈ రెండు కలిపి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మరో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకోవాలండి. ధనియాలు కూడా వేయటం వలన అల్లం చట్నీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ మూడు కలిపి ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వచ్చినప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక 50 గ్రామ్స్ అల్లాన్ని ఇలా ముక్కలు తరిగి వేసుకోవాలన్నమాట. ఇవి కూడా డ్రై రోస్టేనండి, అంటే ఏమన్నా కొంచెం తడి ఉంటే పోతుందని చెప్పేసి ఇలా కొంచెం సేపు అలా లైట్గా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసేసుకుని ఇవి కూడా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ గ్రౌండ్నట్ ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని, అదంతా కూడా వేసేసుకుని బాగా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంతా మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇవన్నీ కూడా ధనియాలు, మెంతులు, ఆవాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి చల్లారినాయి. బాగా చల్లారిన తర్వాత ఇవి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూసారా, ఇలా అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పౌడర్ అంతా కూడా బౌల్లోకి తీసేసిన తర్వాత అల్లం ముక్కల్ని వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఇవి కూడా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా అదే ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చింతపండు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా దగ్గర పడితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం తగ్గించే వేస్తాను. ఇప్పుడు కూడా ఒక అరకప్పు సాల్ట్ వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ రుచి చూసి వేసుకోవచ్చు కదా, ఎక్కువైతే కష్టం కదా. మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, ధనియాలు, ఆవాలు అవన్నీ, ఆ పొడి అంతా కూడా దీనిలో వేసేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 కప్పుల 3 మ్యాంగోస్ కారం వేస్తున్నానండి. 3 మ్యాంగోస్ కారం అయితే మనకి కారం బాగుంటుంది కదా రెడ్ కలర్లో. తర్వాత ఇక్కడ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్, అదంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత 3 కప్పుల బెల్లం వేస్తున్నానండి. అదే మనకి సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చళ్ళకైతే ఈ బెల్లాన్ని కొంచెం పాకం పట్టి వేసుకుంటే నిలవ ఉంటుంది. మనకి ఈ పచ్చడి అయితే 1 మంత్ 2 మంత్స్ వరకే ఉంటుంది. అంటే ఫ్రిడ్జ్లో పెడితే 3-4 మంత్స్ ఉంటుంది. ఇది నేను ఎప్పటికప్పుడు చేసుకుంటాను కాబట్టి ఇలా బెల్లం అలా కలిపేస్తున్నాను అనమాట. ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వేసాను మళ్ళీ కొంచెం సాల్ట్ తక్కువైతే. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ గ్రౌండ్నట్ ఆయిల్ని వేసుకుని పోపు మన ఇష్టం అనమాట. నేను ఇక్కడ పప్పులన్నీ కూడా వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కొన్ని ఎండుమిర్చి, ఇక్కడ ఒక 7-8 ఎండుమిర్చి పడతాయండి. ఇవన్నీ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇంగువ వెల్లుల్లి కూడా వేస్తున్నాను. వేసేసి కొంచెం ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసేసుకుని ఈ పోపు అంతా కూడా బాగా వేయించుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా చక్కగా పచ్చడంతా, దానిలో వేసేసినట్టయితే ఎంతో అద్భుతమైన రుచిగా ఉండే అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ కాంబినేషన్గా ఉండే allam chutney రెడీ అయిపోయినట్టేనండి. అల్లంతో చాలా రకాల పచ్చళ్ళు చేస్తూ ఉంటాను నేను. ఇది ఒక రకం అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో instant allam pachadi, మామిడి అల్లం పచ్చడి అవి చేశానండి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఇదండి ఈరోజు మన వీడియో. చాలా simple గా ఉంది కదా allam chutney. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.